రెండో రోజు ఢిల్లీలో రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు బిజీబిజీగా గడుపుతున్నారు. బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాను కలవనున్నారు. ఆ తర్వాత హోంశాఖ మంత్రి అమిత్ షాతో రామచంద్రరావు భేటీ కానున్నారు. స్థానిక సంస్థ ఎన్నికల్లో అనుసరించాల్సిన అంశాలపై చర్చించే అవకాశం ఉంది. ఈటల రాజేందర్, బండి సంజయ్ వ్యవహారంపై హైకమాండ్కు వివరించనున్నారు. కుటుంబంలో కలహాలు సహజమే అన్నారు తెలంగాణ బీజేపీ చీఫ్ రామచంద్రరావు. అన్ని పార్టీల్లోనూ కుమ్ములాటలు కామనే అంటున్నారు తెలంగాణ బీజేపీ చీఫ్ రామచంద్రరావు. మరోవైపు బీసీ రిజర్వేషన్ల అంశంపై కూడా తెలంగాణలో కాకరేపుతోంది. ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఆర్కే అందిస్తారు లైవ్ లో. RK, over to you.
Sheela, ఏదైతే రాష్ట్ర అధ్యక్షుడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు నిన్న ఢిల్లీకి వెళ్ళారు. ఢిల్లీకి ఆయన పర్యటన ఈరోజు రెండో రోజు కొనసాగుతుంది. ఏ విషయంలో అయితే రాష్ట్ర అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన బాధ్యతలు తీసుకున్న తర్వాత తొలిసారిగా ఢిల్లీ పెద్దలకు వెళ్ళి మర్యాదపూర్వకంగా కలుస్తున్నారు. మర్యాదపూర్వకంగా కలిసి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడానికే వెళుతున్నారని పార్టీ వర్గాలు చెప్తున్నప్పటికీ ఏదైతే ప్రస్తుతం రాజకీయ పరిణామాలు రాష్ట్రంలో జరుగుతున్నాయో వాటిని కూడా వివరించాలనేదే ప్రధాన ధ్యేయంతోనే రామచంద్రరావుని ఢిల్లీకి పిలిపించినట్టు ఒక సమాచారం తెలుస్తుంది. ఎందుకంటే రామచంద్రరావు వారి ఢిల్లీకి పెద్దలను పిలిచారు కాబట్టి రామచంద్రరావు వెళ్ళారు, వారితో మాట్లాడుతున్నారండి. ఇంతాక కొంచెం కొద్దిసేపు ముందరనే బీజేపీ జాతీయ అధ్యక్షుడు నడ్డాను కలిశారు. అదేవిధంగా సంతోష్ని కలివారు, అదే ప్రకాష్ గారిని కలివారు, అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రి అయిన నిర్మలా సీతారామన్ కూడా కలుస్తున్నారు. వరుసగా రెండో రోజు రామచంద్రరావు ఢిల్లీలో బీజేపీ నేతలతో కలిసేందుకు బిజీ బిజీగా అక్కడ గడుపుతున్నారు. అయితే నిన్న చూసినట్లయితే మన బీసీ రిజర్వేషన్ల పైన కూడా ఆయన స్పందించాడు. అదేవిధంగా ఈటల విషయంలో, బండి సంజయ్ విషయంలో మాట్లాడారు. ఏదైతే గత 2 రోజులు 3 రోజుల నుంచి రాష్ట్రంలో పెద్దగా ఏదైతే నడుస్తుందో ఈటల రాజేందర్, అదేవిధంగా బండి సంజయ్ వర్గపోరు, ఈ వర్గపోరుని ఏ విధంగా అధిష్టానం ఏ విధంగా పరిష్కారం చేస్తుందనేది ఇటు రాష్ట్ర కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తల్లో ఉత్కంఠ నెలకొంది. ఎందుకంటే గత కొంతకాలంగా ఏదైతే బండి సంజయ్ అదేవిధంగా ఈటల రాజేందర్ మధ్య కోల్డ్ వార్ నడుస్తుంది. వీరి మధ్యన గత ఈటల ఎప్పుడైతే పార్టీలో చేరినప్పటి నుంచి వీరి మధ్య వర్గపోరు నడుస్తుంది అనేది ఇటు పార్టీలోనూ ఇటు బయట ఉంది. అయితే ఈ విషయంలో పార్టీ గత కొన్ని రోజులు జరుగుతున్నప్పటికీ ఈ మధ్య కాలంలో చూసుకున్నట్లయితే పార్టీ నేతలు ఇద్దరు బహిరంగంగా విమర్శలు చేసుకున్నప్పటికీ సోషల్ మీడియా వేదికగా ఇరువురు నేతలు సంబంధించిన కార్యకర్తలు కానీ సోషల్ మీడియాలో ఇరు వర్గాలమైన ఒకరిపై ఒకరు విమర్శలు ప్రతి విమర్శలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ మధ్య కాలంలో చూసుకున్నట్టయితే ఏదైతే హుజూరాబాద్లో బండి సంజయ్ సైకిల్ పంపిణీ విషయంలో చేసిన వ్యాఖ్యలు, అదేవిధంగా షామీర్పేటలో జరిగిన విషయాలు, ఈ రెండింటిని ఏదైతే హుజూరాబాద్లో లొల్లి ప్రారంభమైంది, అక్కడ నుంచి అది ఆ విషయము షామీర్పేట అనేది ఇప్పుడు దాదాపు ఆ విషయం ఢిల్లీ పెద్దల సమక్షంలో ఉంది. ఈ ఢిల్లీ పెద్దలు ఏ విధంగా వీటిని పరిష్కారం చేస్తారు, ఇద్దరి మధ్యన నేతల మధ్య సయోధ్య కుదిరిస్తారా లేక ముందుకు నడిపిస్తారా అనే విషయాలు కూడా పార్టీ కార్యకర్తల్లో టెన్షన్ నెలకొంటుంది. ఎందుకంటే ఇరు నేతలు పార్టీలో కీలకమైన నేతలు ఇద్దరు బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన నేతలు, ఒకే జిల్లాకు సంబంధించిన వాళ్ళు కాబట్టి ఇద్దరికి రాష్ట్ర వ్యాప్తంగా మంచి క్యాడర్ ఉండడంతో మంచి లీడర్లుగా మంచి పేరు ఉంది కాబట్టి ఇద్దరిలో ఎవరికి దూరం పెట్టినా కూడా పార్టీకి నష్టం కలుగుతుందనే ఉద్దేశంతో రాష్ట్ర పార్టీ ఉన్నారు. కాబట్టి ఈ మధ్య కాలంలో చూసుకున్నట్లయితే రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు చూసుకుంటే బీజేపీ బలపడుతుంది అనేది ఒక వాదన వినపడుతుంది. ఇలాంటి సమయంలో ఇద్దరు నేతల మధ్య ఏదైతే వర్గపోరు నడుస్తుందో ఈ వర్గపోరు కారణంగా పార్టీ నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి ఇది కేవలం కరీంనగర్కే కాకుండా రాష్ట్రంగా అది కేంద్ర అధిష్టానం చూసుకోవాలనేది కూడా ప్రధానం ఉంది. అయితే కేంద్ర అధిష్టానం ఇద్దరి మధ్య ఏ విధంగా సైద కురుస్తుంది, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్ రామచంద్రరావు అక్కడికి వెళ్ళారు, ఆయనకి ఎలాంటి ఆదేశాలు అందిస్తారు, ఏ విధంగా ముందుకెళ్లాలని వాళ్ళకి చెప్తారనేది కూడా ఎదురు చూసే అవకాశం ఉంది. క్యాడర్లో ఇదే ఉత్కంఠ నిలుగుతుంది. రాష్ట్ర జాతీయ నాయకత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, ఇద్దరి మధ్య సయ్యద కుదురుస్తుందా లేకుంటే వీరిద్దరి మధ్య ఏం జరుగుతుంది, వీరిద్దరిని ఎలాంటి చర్యలు తీసుకుంటారనే దానిపైన చూస్తున్నాం. గతంలో ఏదైతే రాజాసింగ్ ఉన్నాడో రాజాసింగ్ పార్టీ లైన్ దాటాడని ఆయన రాజీనామాను ఆమోదించిన నేపథ్యంలో వీరిద్దరి మధ్యన ఏవైనా చర్యలు తీసుకుంటారా లేకుంటే ఇద్దరి మధ్య సయోధ్య కుదిర్చి పార్టీని ముందుకు నడిపించే విధంగా బాధ్యతలు అప్పగిస్తారనేది ఉంది. ముఖ్యంగా చూసుకుంటే బండి సంజయ్ ఈటల మధ్య జరుగుతున్నది పవర్ పార్టీస్ అనే చెప్పవచ్చు. ఎందుకంటే హుజూరాబాద్లో ఈటల వర్గానికి చెందిన వారికి ప్రాధాన్యత ఇవ్వలేదు, పదవులు ఇవ్వడం లేదు అనేది విషయంతో ప్రారంభమైంది. అదేవిధంగా బండి సంజయ్ కేంద్ర మంత్రిగా ఉన్నాడు, ఈటల మాత్రం ఇప్పటివరకు ఇటు రాష్ట్ర అధ్యక్షుడు అవుతారనుకున్నారు. అదేవిధంగా ఒకవేళ రాష్ట్ర అధ్యక్షుడు కాకపోతే ఏదైనా మంచి కేంద్రంలో పదవి వస్తుంది అనుకున్నారు. కానీ ఇప్పటివరకు ఈటలకి ఎలాంటి పదవి రాలేదు, కేవలం ఎంపీగానే మాత్రం ఆయన కొనసాగుతున్నారు. కాబట్టి దీంతో ఈటలకు వర్గానికి సంబంధించిన నేతలు కానీ కార్యకర్తలు కానీ పూర్తి అసంతృప్తిలో ఉన్నారు. బండి సంజయ్ వర్గానికి చెందిన వారికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు కరీంనగర్ జిల్లాలో అనేది ఒక టాక్ నడుస్తుంది. అదేవిధంగా ఏదైతే గత కొంతకాలంలో బీజేపీలో నడుస్తుందో పాత కొత్త విషయంలో ఉంది కాబట్టి ఇది విషయంలో ఇప్పటి వరకు పార్టీ ఎలాంటి చర్యలు తీసుకోదు. ఇదైతే నిరుగప్పిన నిప్పులాగా ఏదైతే ఉందో వాళ్ళ పార్టీలో మధ్య అన్ని ఒక ఇవి బండి సంజయ్ ఈటల మధ్యనే కాకుండా ఏదో ఎంపీలు కానీ అదేవిధంగా ఎమ్మెల్యేల మధ్యలో కూడా వీళ్ళ సమన్వయంలో లోపం ఉండడం అనేది పార్టీలో స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి ఒకరు ఒక కార్యక్రమానికి వస్తే మరొకరు ఒక కార్యక్రమాలు, అందరు కలిసి కార్యక్రమాలు చేసింది ఏం లేదు. కాబట్టి ఈ విషయంలో ఇప్పటివరకు ఇటు రాష్ట్ర అధిష్టానం కానీ రాష్ట్ర నాయకత్వం కానీ అదేవిధంగా కేంద్ర నాయకత్వం కానీ ఎలాంటి చర్యలు తీసుకోలేదు. వీళ్ళందరినీ సమన్వయం చేయడంలో కానీ అదేవిధంగా వీరందరికీ ఒక తాటిపై తీసుకొచ్చేందుకు ఎలాంటి చర్యలు ఇప్పుడు వరకు అయితే తెలుసుకోలేదు. కాబట్టి ఇలా రాష్ట్ర ఇందులో ఇటు రాష్ట్ర నాయకత్వ లోపం కనిపిస్తుంది, అదేవిధంగా కేంద్ర నాయకత్వ లోపం కూడా మనకు స్పష్టంగా కనపడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వీళ్ళ మధ్య కోల్డ్ వార్ ఆడుతుంది, నాయకుల మధ్య సమన్వయ లోపం లేదు, నాయకులు ఒకరిపై ఒకరు ఇంటర్నల్గా విమర్శలు చేసుకుంటున్న నేపథ్యంలో వీరినే ఒక సమన్వయం చేసి ఉన్న పార్టీ క్యాడర్ని బలోపేతం చేసి పార్టీని క్షేత్రస్థాయి నుంచే బలోపేతం చేయాల్సిన రాష్ట్ర నాయకత్వం కానీ జాతీయ నాయకత్వం కానీ వీరికి ఎలాంటి సూచన కానీ సూచన చేయాల్సి ఉంది. అలాంటి సూచనలు ఇప్పటి వరకు చేయకపోవడం వల్లే రాష్ట్రంలో ఈ చిన్న చినికి చినికి చినుకు గాలివానగా మారినట్టు వీరి మధ్య చిన్నగా ప్రారంభమైన కోల్డ్ వార్ ఇప్పుడు బహిరంగంగా వచ్చే అవకాశం చేరుకుంది. కాబట్టి బహిరంగ విమర్శలు చేసుకునే స్థాయికి ఎదిగారు. కాబట్టి ఇది దీనికి ఇంతటితో స్టాప్ చేయకపోతే మరింతగా ప్రమాదం, వాటిలో ప్రమాదం ఉంది. కాబట్టి దీనిపైన ఎలాంటి చర్యలు తీసుకున్నారని చూడాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతము రామచంద్రరావు రాష్ట్ర అధ్యక్షుడు ఢిల్లీలోనే ఉన్నారు. ఇప్పటికే జాతీయ అధ్యక్షుడు నడ్డాను కలిశారు. అదేవిధంగా అమిత్ షాను కూడా కలిసే అవకాశం ఉంది. అమిత్ షాను కలిసిన తర్వాత ఆయన ఒక స్పష్టమైన ఆదేశాలు ఇచ్చే అవకాశం ఉంది పార్టీ క్యాడర్ పార్టీ క్యాడర్పై. అదేవిధంగా త్వరలోనే స్థానిక సంస్థ ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ విధంగా ముందుకు పోవాలి, ఇలాంటి గొడవలు లేకుండా అందరూ సమన్వయంతో పార్టీ పనిచేసినప్పుడు స్థానిక సంస్థల అధిక స్థానాలు సాధించే అవకాశం ఉంటుంది. ఇలాగే గొడవలు పడి ఒకరిపై ఒకరు ఒకరిని చూసిన బండి సంజయ్ కానీ ఈటల కానీ ఒకరిని ఓడించుకునేందుకు, ఒకరి మెజార్టీ తగ్గించేందుకు ఒకరు పనిచేశారని, ఒకరిని ఓడించేందుకు కుట్రలు చేశారని ఇలా ఒకరిపై ఒకరు ఇండైరెక్ట్గా ఆరోపణలు చేసుకుంటున్నారు. కాబట్టి ఒకరిపై ఒకరు ఇండైరెక్ట్గా ఆరోపణలు చేసుకున్న కింది స్థాయి ఉన్న క్యాడర్లో ఒక స్తబ్దత నెలకొంటుంది, ఆందోళన నెలకొంటుంది. ఎవరికి పనిచేయాలి, ఎవరితో ఉన్నా కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండే. పార్టీ అన్న తర్వాత అందరినీ కలుపుకొని పోయి ముందుకు పోయినప్పుడే, అందరూ కలిసి పనిచేసినప్పుడే అది పార్టీ ముందుకెళ్తుంది. కాబట్టి ఒక వ్యక్తి పైన అదేవిధంగా ఒకరిపైన ఆధారపడకుండా అందరూ సమన్వయంతో పనిచేయాలన్నది చేసినప్పుడే ముందుకెళ్తున్నా అనేది భావన ఉంటుంది. కాబట్టి అందరినీ అలా కలుపుకొని ఇప్పటి వరకు అలాంటి కార్యక్రమాలు ఇప్పటి వరకు రాష్ట్ర నాయకత్వం చేసిన దాఖలైతే ఇక్కడ కనిపిస్తలేదు. కాబట్టి ఇప్పుడు మనం చూసుకున్నైతే ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎవరికి నియోజకవర్గాలకు పరిమితమయ్యారు. అదేవిధంగా ఆ నియోజకవర్గంలో చాలామంది సైలెంట్గా ఉన్నారు. పని ఏదైతే పార్టీ అప్పచెప్పిన పని కూడా వాళ్ళు కార్యక్రమాలు కూడా నిర్వహించడం లేదు.
Right,
కాబట్టి ఇప్పుడు ఈటల రాజేందర్ అదేవిధంగా బండి సంజయ్ విషయంలో ఏ విధంగా అయితే ముందుకెళ్తుంది, వీరి మధ్య జరిగిన వర్గపోరుని ఏ విధంగా కంట్రోల్ చేస్తున్నారు, అదేవిధంగా ఏ విధంగా పరిష్కారం చేసి ఇరువురికి ఏ విధమైన ప్రాధాన్యత ఇస్తారు, ఇరువురికి సమాన ప్రాధాన్యత ఇచ్చినప్పుడే ఇలాంటి గొడవలు తగ్గే అవకాశం ఉంది. కాబట్టి మళ్ళీ ఈటల విషయంలో ఎలా వ్యవహరిస్తుంది జాతీయ నాయకత్వం, అదేవిధంగా బండి సంజయ్ విషయంలో ఏ విధంగా ఉంటుందన్నది వేచి చూడాల్సిన అవకాశం ఉంది. శీల.
thank you RK.